హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చేసే రెసిపీ వచ్చేసి tasty and healthy upma pesarattu అండి. దీని తయారీ విధానం చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి నేర్చేసుకుందాం పదండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లో ఒక గ్లాసు పెసరపప్పు వేసుకుందామండి. ఇప్పుడు అదే గ్లాస్తో కాల్ పర్సెంట్ అంటే అంతవరకు బియ్యం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం మెంతులు వేసుకుందాం. మెంతులు పూర్తిగా ఆప్షనల్. మెంతులు వేసుకోవడం వల్ల పెసరట్లు బాగా వస్తాయి, అలాగే హెల్తీ కూడా. ఇప్పుడు దీన్ని టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇలా పెట్టుకుందాం రాత్రంతా. చూడండి, తెల్లవారాలకి మన పెసరపప్పు బాగా నానిపోయి ఇప్పుడు మనం టూ టైమ్స్ వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందామండి. ఇప్పుడు పెసరపప్పులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు, మూడు గ్రీన్ చిల్లీ, చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకోవడం వల్ల పెసరట్లు బాగా కలర్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పుని మిక్సీ వేసుకొని చూపిస్తానండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పెసరట్టుకి రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఉప్మా రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని చూడండి, ఒక చిన్న గ్లాసు ఉప్మా రవ్వను తీసుకొని నేను మీడియం ఫ్లేమ్లో ఉప్మా రవ్వని వేయించుకుంటున్నాను. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని ఒకటిన్నర గంట ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుంటున్నానండి. పోపు గింజలు చిట్టుపట్టన్నంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం ముక్కలు, కొంచెం గ్రీన్ చిల్లీ, గ్రీన్ చిల్లీ చిన్న పీసులుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే చాలు. ఇప్పుడు నేను కొంచెం టమాటో ముక్కలు వేసుకుంటున్నానండి. నేను టమాటో వచ్చేసి ఒక స్మాల్ టమాటోలో హాఫ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఉప్మా రవ్వ కొంచెమే తీసుకున్నాను కాబట్టి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ పెసరపిండిలో సాల్ట్ వేసుకున్నాము కాబట్టి దీంట్లో కొంచెం చూసి వేసుకోండి. నేను ఏ గ్లాస్ అయితే ఉప్మా రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి నాలుగు గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. అప్పుడే మనకు ఉప్మా కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు వాటర్ బాగా మరిగేంత వరకు ఉడికించుకోవాలి. మరిగాయి కదా, దీంట్లో ఉప్మా రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. దీన్ని అంతా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. చూడండి, మనకి ఉప్మా రవ్వ ఈ విధంగా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఈ విధంగా వస్తే చాలు. దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ గీ కూడా వేసేసుకుందాం. గీ వేసుకోవడం వల్ల ఉప్మా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఉప్మా రెడీ అయింది. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గంట పెసరపిండి తీసుకొని ఈ విధంగా దోశ వేసుకుంటున్నానండి. చూడండి, pesarattu అనేది ఎప్పుడు మందంగా ఉండకూడదు, అలా అని పలుచగా ఉండకూడదు అండి. మీడియంగా ఉండాలి, అప్పుడే దోశలు బాగుంటాయి. ఇప్పుడు కొంచెం నేను ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇట్లా ఆనియన్ వేసుకోవడం వల్ల ఈ దీన్ని ఆనియన్ pesarattu అంటారండి. ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకుంటున్నాను. గీ బదులుగా మీరు ఆయిల్ వేసుకొని pesarattu వేసుకోవచ్చు. గీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, pesarattu కాలింది, ఎంత ఈజీగా లేసి వస్తుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో మన pesarattu. అంతేనండి, బాగా కాలిపోయింది pesarattu. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకొని మనం ఉప్మా pesarattu వేసేసుకుందాం. ఇప్పుడు దోశ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉప్మాని ఈ విధంగా పైన అప్లై చేసుకోవాలండి. దీన్నే ఉప్మా pesarattu అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి.
మీరు కూడా ఈ ఉప్మా pesarattu వేసుకొని ఎలా ఉందో ట్రై చేసి కామెంట్లో పెట్టండి. ఎప్పుడు మనం దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఉప్మా pesarattu వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. చూడండి, మన ఉప్మా pesarattu కాలింది బాగా. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకోవడమే. ఈ ఉప్మా pesarattu అనేది కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుని తింటున్నాం. మామూలు లేదండి టేస్ట్. మన ఉప్మా pesarattu రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you friends.